Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు రిలీజ్ అనేది కావడం జరిగిందండి. కేవలం ట్వెల్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు ఇక్కడ మనకు చూసుకుంటే లోయర్ డివిజన్ క్లర్క్ ఉన్నాయి. ఆ తర్వాత మనకు చూసుకుంటే జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. నలభై వేల పైన ఇక్కడ central government job, permanent job. ఇక్కడ ఫిఫ్టీ మార్క్స్ మీకు కానీ వచ్చినట్లయితే పర్మనెంట్ జాబ్ పొందే అవకాశం అయితే ఉంటుంది. కాంపిటీషన్ కూడా చాలా తక్కువ ఉంటుంది. చాలా తక్కువ మంది ఇందులో అప్లై చేసుకుంటారు. చాలా మందికి తెలియకుండా కూడా పోతాయండి. కాబట్టి మీరు అర్హులైతే మాత్రం ప్లీజ్ అప్లై చేసుకోండి. ఈ రోజు లేటెస్ట్గా రిలీజ్ అయినటువంటి అప్డేట్ అండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. డీటెయిల్ వచ్చినట్లయితే గ్రూప్ సి సంబంధించి లెవెల్ సిక్స్లో ఇక్కడ మీకు శాలరీ ఇస్తారు. అసిస్టెంట్ ఉద్యోగాలు ముప్పై ఐదు వేల నాలుగు వందలు ప్లస్ మీరు కానీ చూసుకున్నట్లయితే హెచ్ఆర్డిఏ అన్ని కూడా కలిపి నలభై ఐదు వేల పైన ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారండి. మూడు వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ కేటగిరీ వైజ్ కూడా డివైడ్ చేయడం జరిగింది. మినిమం మీరు కానీ చూసుకున్నట్లయితే మనకి ఏంటంటే బ్యాచులర్ డిగ్రీలో ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళు ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. అలానే వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తా ఉన్నారు. లేకపోయినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ముప్పై లోపల మీ ఏజ్ అనేది ఉండాలండి. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే లోయర్ డివిజన్ క్లర్క్కి అంటే ఇది కూడా గ్రూప్ సికి సంబంధించి పర్మనెంట్ ఉద్యోగాలు. అలానే ఫ్రెండ్స్ ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే పంతొమ్మిది వేల నుంచి అలానే తొమ్మిది వందల నుంచి మనం కానీ చూసుకున్నట్లయితే అరవై మూడు వేల మధ్యలో ఇక్కడ శాలరీ అనేది ఇస్తారు. కేటగిరీ వైజ్ కూడా ఇక్కడ డివైడ్ చేయడం జరిగింది. టోటల్ పది వేకెన్సీస్ ఉన్నాయి. ట్వెల్త్ క్లాస్ పాస్ అయిన అభ్యర్థులు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అలానే టైపింగ్ స్కిల్స్ కానీ అంటే టైపింగ్ సంబంధించిన స్కిల్స్ అనేది మీకు వచ్చి ఉండాలని తెలియజేస్తున్నారు. మినిమం మీరు కానీ చూసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఏడు మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలండి. ఓకే, ఆ తర్వాత మనం చూసుకుంటే ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అప్లై ఎలా చేసుకోవాలి, ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది కూడా ఇక్కడ మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అలానే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను, అక్కడ నుంచి కూడా మీరు రీడ్ అవుట్ అనేది చేసుకోవచ్చు. అప్లై అనేది అఫీషియల్ వెబ్ పేజ్ నుంచి చేసుకోవాలి. ఆ లింక్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేశాను. మరిన్ని డీటెయిల్ కూడా అక్కడ నుంచి కూడా రీడ్ అవుట్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై అనేది చేసుకోండి. ఎక్కడున్నాయి అన్ని లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. అక్కడ నుంచి కూడా పూర్తి నోటిఫికేషన్ మీరు చదువుకోవచ్చండి. P D F with official web page అన్ని కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇవే కాకుండా ప్రభుత్వ ఉద్యోగ సంబంధించిన స్కీమ్స్ సంబంధించి కావాలి, అలానే ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్ మీరు పొందాలి అనుకుంటే ఇక్కడ మీరు కానీ చూసుకుంటే వాట్సాప్ గ్రూప్ కావచ్చు, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యారంటే ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ కూడా మీ మొబైల్ ఫ్రీగా పొందుతారు. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్.